ఫస్ట్ లైవ్ చెబుతారు.
ప్రతిష్టాప్య అందరికి వెలిగించండి. ముగ్గురు పెట్టుకోండి. అగ్నిమిత్వా భూర్భువస్సువరాజ్ఞం ప్రతిష్టాప్య బ్రహ్మభూర్భువస్సువరో మధ్యలో వేసేయండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. చిన్న సంచి సరిపోవు, పెద్ద సంచి కావాలి. చత్వారి శృంగాత్మయోస్తవాధాద్వేషహస్తాసోస్య వృధాబద్ధోరషభోరవేదమః యాగుం దేవ అపివేష సప్తహస్రశృంగ సప్తదిగ్వాశీర్షకः కృపా ప్రసన్నవదన సుదాసీన స్మృతస్మృతः స్వాహాంతి దక్షిణే పార్శ్వే దేవీం వామే స్వధాంతదా విప్రదక్షిణహస్తైస్తు శక్తివర్ణం సుదస్రం సోమనం రజనం వామే కృతమాత్రం దదాలయం మేషారూఢం గౌరవర్ణం మహోభ్యుదం ధ్రువగజల్లోహితాక్షం భక్తార్థ సర్వకామదం ఆత్మాభిమమాశే దేవం ధ్యాయేద్గజాసనం ఏష దేవః ప్రతిలోక సర్వాః పూర్వో హిజాతస్య భుగద్వేంతః స విజాయమానస్య విజనిష్టమానః ప్రత్యర్మకాస్తుష్టదే విశ్వతో ముఖః ఏ ప్రాముఖాక్షయే ఇలా అనుకోండి. మమాభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథాత్యక్రయ అవిగ్రహాణ
రెండు అక్షంతలు నీళ్ళు పోసుకోండి. రెండు అక్షంతలు తీసుకోండి.
దేవస్య ప్రచోదయాత్ శోధకేన వారిణ అగ్నిం పరసమోహ్య ప్రదక్షాగ్నిమలంకృత్య
ఇలా దిక్కులు అక్షంతలు తీసుకోండి. ఇక్కడ ఇక్కడ అలా ఎన్ని దిక్కులు
అగ్నయే నమః.
కూర్చోండి, కూర్చోండి, కూర్చొని చెప్తా. కూర్చొని ఇలా వేయండి.
అగ్నయే నమః. సుతవహాయ నమః. ఉదాశనే నమః.
మొత్తం ఇటు.
ఓం అగ్నయే నమః. సుతవహాయ నమః. వాసనే నమః. నమస్మనే నమః. దేవముఖాయ నమః. సప్తదిక్పాయ నమః. వైశ్వానరాయ నమః. యాదవేదశే నమో నమః. రాగాదిదర్భేరగ్నిం ప్రశ్నాత్ ప్రస్తాత్ దక్షిణతః పశ్చాదో ఉత్తరతః ఉత్తరేణాగ్నిం వా సుదర్భేతదాతయత్వా గంధన్వంజపాత్రాణి సంసృజ్య త్రీణి ద్రవ్యాద్యస్థార్యో ప్రోక్షణస్వభామితే. ఓం ఆద్యస్థాలే మాధాయ.
ఆద్యస్థాలే మాధాయ. అది సరిగ్గా పెట్టుకోండి.
ఆద్యస్థాలే మాధాయ ఆద్యం విలాప్య ఆద్యం నిరూహ్య ఉదీజో అంగారాన్ నిరూహ్య తేష ఆద్యమధిశ్రుత్య జ్వలతా తృణేన అధోగామిన్యా ద్రేవ్యా.
ఇవి తీసుకుని నీళ్ళు ముంచి దాంట్లో కాల్చి దాంట్లో చూడండి, దాంట్లో చూడండి జ్వాల
అభ్యాం.
వేసాను. చేతిలో నీళ్ళు పోసుకోండి. ఆద్యం విలోక్య ఆద్యం నిరూప్య ఉదీతాంగాలా నిరూప్య ఏషాధ్యమజస్సుత్య వరదాద్రణాధోగామిన్యాద్దేవ్యా. నాలుగు సార్లు వేసుకోండి. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం సోమాయ స్వాహ. వేసేయండి. సోమాయ స్వాహ. సోమాయ ఇదం నమః. ఏకం మళ్ళా ఏకం కవిం కవీనామభమశ్రవస్త్రమను జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నో దేవిస్సే దశాదన స్వాహ. చెప్పండి. గణపతయ ఇదం నమః. మళ్ళా వేసుకోండి నాలుగు సార్లు. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం అగ్వాహనాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో లక్ష్మీ గణపతి ప్రచోదయాత్ స్వాహ. చెప్పండి. లక్ష్మీ గణపతయ ఇదం నమః.
ఇదం నమమ.
ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం యస్తే మన్యావదద్భద్రసాజగతః ఓదః పుష్యతి విశ్వమానుషో సాధ్యామదాసమార్గంధజాజుజా సహస్కృతే న సహసాదహస్తతస్వాహ. చెప్పండి. మన్యుర్దేవతాయ మన్యుర్ దేవతాయ ఇదం నమః.
మన్యుర్దేవతాయ మన్యుర్ దేవతాయ ఇదం నమమ.
ఆంజనేయాయ ఇదం నమః.
ఆంజనేయాయ ఇదం నమమ.
ఇదం నమః.
ఇదం నమమ.
ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం ఆకృష్ణేన వర్ధమానాన్వేషధర్మప్రథం వర్జంచ హిరణ్మయేన సవితారథేన దేవో యాధిభువాని పశ్యన్ స్వాహ. ఆదిత్యాది నవగ్రహాయ ఇదం నమః.
ఆదిత్య నవగ్రహాయ ఇదం నమమ.
మళ్ళీ నాలుగు సార్లు వేసుకోండి. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం వాస్తోష్పథే ప్రదయామి హస్తాన్వేషాణమేవాపవానః యత్వేమహే ప్రతతం స్వాహ. వాస్తు పురుషాయ ఇదం నమః. మళ్ళా ఏకం
మా పెదనాన్న వచ్చాడమ్మా, కోడూరులో ఉన్నాడు.
ఉత్తరార్ధ పూర్వార్ధే అలా ఎల్ షేప్ అగ్ని. ఉత్తరార్ధ పూర్వార్ధే అగ్నయే స్వ అలా అటు నుంచి ఇలా చూపించి ఇలా ముందుకు అటు కదా, అక్కడి నుంచి ఇటు చూపించండి, అటు నుంచి ఇటు
చూడండి.
ఇటు ఉత్తరార్ధ పూర్వార్ధే అగ్నయే స్వాహ. పైగా పైగా ఉత్తరార్ధ పూర్వార్ధే జహోమక్షయదన్న మమ. అది తీసుకోండి. ఏకద్వే అది తీసుకో. ఏకద్వే త్రీణి చత్వారి ఇలా నుంచి ఇక్కడ చూపించి ఇలా అని మధ్యలో వేసేది. ఇటు ఎల్ షేప్. ఏకం ద్వే త్రీణి చత్వారి దక్షిణార్ధపూర్వార్ధే అగ్నయే స్వాహ. దక్షిణార్ధపూర్వార్ధే జహోమక్షయదన్న మమ. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం భూర్భువస్సు స్వాహ. ప్రజాపతయ ఇదం నమః. ధాన్యాలు మీ ముందు ఎందుకు యువతలు పెట్టేసాను, యువతలు పెట్టేసి అటు సరస్వతేన మంగస్వ ఇలా చుట్టూ చెప్పండి. దేవసవిత ప్రసువా. చేయాలి అంటే అగ్నిముఖావే. ఎవరు మాట్లాడేది ఎవరు అక్కడ? చూసే ప్రత్యక్షంగా ఉన్నది ఏదో ఊహాగానంలో చిక్కిన మాత్రం. అయితే దేవుళ్ళు అనేది అలా ఉంటారని చెప్పి ఎవరికి తెలియదు. ఆ ఊహాగానాల ద్వారా చిక్కినది మాత్రమే ఆ దేవతా స్వరూపం. అందుకని చెప్పి అగ్నిముఖావై దేవ అంటే దేవతలు అగ్నిముఖంగా ఉంటారు. అందుకని చెప్పి మనం ఏది చేసినా సరే స్వాహ అన్నప్పుడు ఏదైతే ద్రవ్యం అయితే చేస్తామో ఆ దేవతానామాన్ని స్మరించుకుంటూ అగ్నిలో ఆ రూపాన్ని చూసుకోవాలి. అయితే అసలు ఈ హోమాలు ఇవన్నీ ఎందుకు చేస్తారు అంటే మరి మనం చేసేదాన్ని హోమం అంటారు. అంటే కొన్ని గంటల పరిమితి దాకా చేసేదాన్ని హోమం అంటారు. అలాగే కొన్ని రోజులు దీక్షగా చేసేదాన్ని యాగం అంటారు. అలాగే ఇంకొన్ని రోజులు ఎక్కువగా చేసేదాన్ని యజ్ఞం అంటారు. అంటే మూడింటిలో కూడా అగ్ని ప్రతిష్టాపనే జరిగేది. అసలు హోమం అనేది ఎందుకు చేయాలి అంటే ఒకానొక కాలమున దేవతలకి శక్తి లేక ఇబ్బంది పడుతున్నారు. అంటే ఆహారం లేక ఇబ్బంది పడుతున్నారు. మనకు వచ్చేసరికి ఆహారం ఏమిటి? భోజనం కానీ ఏదన్నా ఫ్రూట్స్ కానీ. మరి వాళ్ళకి దేవతల యొక్క ఆహారం ఏమిటి? శక్తి లేకపోతే వాళ్ళు మన కోరికలు తీరుస్తారా? వాళ్ళకి ఆ శక్తి లేదట. మరి శక్తి లేనప్పుడు దేవతలకి రాక్షసులకి జరిగిన యుద్ధంలో దేవతలు ఓడిపోతే మనకున్న 14 లోకాలు ఉన్నాయి. ఏమిటయ్యా అది? మన భూలోకం నుంచి మనకున్న కింద 7 లోకాలు, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల, ఈ 7 లోకాల కిందకి, మన భూలోకం మనకున్న పైన 7 లోకాలు, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యలోక, ఈ 7 లోకాలు పైకి. అలా ఈ 14 లోకాలన్నీ కూడా రాక్షసుల బారిన పడి చాలా ఇబ్బందులు పడతాయ్యా. విషయమే మనకు ఆహారం విషయం ఏంటని చెప్పని ఈ దేవతలందరూ కలిసి బయలుదేరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరికి వెళ్ళారట. వెళ్తే అప్పుడు వాళ్ళందరూ అడిగారట, అయ్యా మరి మనకి శక్తి లేక ఇబ్బంది పడుతున్నాము, దేవతలకి రాక్షసులకి జరిగిన యుద్ధంలో మనం ఓడిపోతే రాక్షసులు పై చేయి అవుతుంది, మరి వాళ్ళు ముల్లోకాలన్నీ కూడా వాళ్ళు వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందులు పడతారు ప్రజలు కానీ అందరూ మనకున్న 14 లోకాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా, మరి వాళ్ళ యొక్క పరిష్కారం ఏమిటి, మనకు శక్తి విషయం ఏమిటని చెప్పి అన్నారు. అప్పుడు అన్నారట, దేవానాం ఆద్యమాహారం, అయ్యా దేవతలారా మీకు ఆద్యం, ఆద్యం అంటే ఏమిటి? ఆవు నెయ్యి. దేవతల యొక్క ఆహారం ఏమిటి? ఆవు నెయ్యి. దేవానాం ఆద్యమాహారం, అయ్యా దేవతలారా మీకు ఆద్యమాహారం అన్నారు. ఈ ఆద్యం ఏ విధంగా లభిస్తుందని చెప్పి అన్నారట. అప్పుడు అన్నారట బ్రహ్మ, మీరు ఎవరి కోరికలు తీరుస్తారని చెప్పి అన్నారట. దేవతలు ఎవరి కోరికలు తీరుస్తారు? మాట్లాడండి. మానవుల కోరికలు తీరుస్తారు, అర్థమైందా? అయితే ఈ మానవుల కోరికలు తీరుస్తారంటే మనం వాళ్ళకి శక్తి ఏమైనా శక్తి ఇస్తేనేగా వాళ్ళు మనకి తీర్చేది. అయితే ఈ ఆద్యం అనేది ఈ మానవుల ద్వారానే వస్తుందని చెప్పి అన్నారట. అది ఏ విధంగా అంటే యజ్ఞయాగాదులు చేసిన రూపేణానే వస్తుందని చెప్పి అన్నారట. సరే అని చెప్పి వీళ్ళందరూ ఆ విషయాన్ని తెలుసుకుని ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని నువ్వు సమర్పిస్తావా, నువ్వు సమర్పిస్తావా అని చెప్పాను అంటే ఈ అగ్నిహోత్రులు లేచారు. అర్థమైందా? వీళ్ళు లేచి నేను సమర్పిస్తా అన్నారు. దేవతలకి ఆహారం సమర్పించేది ఆయన. ఇప్పుడు మనం ఏదైనా నివేదన స్వామివారికి పెట్టి మనం తీసుకుంటామనేది అది ఆయనకి చూపించి తాత్కాలిక నివేదన, దాంట్లో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం అనే ప్రసాదాన్ని మనం తీసుకుంటున్నట్టు అక్కడ. అంతేగాని స్వామివారి వచ్చి కూర్చుంది అనేది ఎక్కడ లేదు. అర్థమైందా? దేవతలకి ప్రత్యక్షంగా వెళ్ళే ఆహారం హోమం ద్వారా మాత్రమే. అందుకని చెప్పి మానవుడు అన్న తర్వాత జీవితంలో ఒకసారి హోమం చేసి తీరమన్నారు. అయితే సరే అని చెప్పి ఆయన అన్నారు. ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు అగ్నిహోత్రుడు, స్వాహాదేవి, స్వధాదేవి. ఈ స్వాహ వచ్చేసరికి శుభ కార్యక్రమాలు మాత్రం వాడతారు, ఈ స్వధాదేవి ఇతర కార్యక్రమాల్లో వాడతారు. అయితే ఎప్పుడైతే స్వా అన్నారో, ఇప్పుడు ప్రతి నామానికి ఇప్పుడు మనం ఏదైతే హోమం చేస్తున్నామో చివరిలో స్వాహ అని వస్తుంది. ఎందుకంటే ఈ స్వా అన్నప్పుడు ఆ అగ్నిహోత్రుడు నోరు తెరుస్తాడు, హా అన్నప్పుడు మూసేస్తాడు. ఆ సమయంలో మనం ఏదైతే ద్రవ్యాన్ని సమర్పిస్తామో ఆ ద్రవ్యాన్ని మాత్రమే ఆయన స్వీకరిస్తాడు. ఆ ద్రవ్యాన్ని మాత్రమే ఆయన స్వీకరించి మనం ఏ దేవతా హోమాన్ని చేస్తున్నామో వాళ్ళకి సమర్పిస్తారు. మిగతా సమయంలో మనం వేసే ద్రవ్యం మొత్తం కూడా వృధా. ఓ రాక్షసులకు వెళ్ళదు తప్ప దేవతలకు మాత్రం వెళ్ళదు. మనం మనకి ఇష్టం వచ్చినప్పుడు స్వాహ అయిపోయిన తర్వాత ఇలా వేస్తూ కూర్చున్నాం అనుకోండి, ఉపయోగం ఉండదు. ఎందుకయ్యా మనం చేసేది దేవతల యొక్క శక్తి పెరగడానికి. అలాగే శక్తి పెరిగితే మన కోరికలు అనేది త్వరగా నెరవేరుతాయి. మనం ఏ పూజ చేసినా చేయకపోయినా పూజ చేసిన దానికి హోమం చేసిన దానికి చాలా ఫలితం ఉంటుంది. పూజ చేస్తే కొంచెం ఫలితం ఆలస్యం అవ్వచ్చు, అదే హోమం చేసిన రూపేణా త్వరగా ఫలితం వస్తుంది. ఎందుకయ్యా? దేవతలకు ప్రత్యక్షంగా వెళ్ళే ఆహారం అది. అందుకని చెప్పి చక్కగా మీరు చేసే హోమాన్ని చక్కగా శ్రద్ధగా ఈ 3 వేలతోనే వెయ్యాలి. అర్థమైందా? స్వాహ అన్నప్పుడు మాత్రమే మధ్యలో పడేటట్టు వెయ్యాలి. ఏ ద్రవ్యమైనా సరే వాళ్ళ మీద కానీ కింద పడినా కానీ అవన్నీ కూడా రాక్షసులకు వెళ్తాయి. హోమంలో పడి హుతమైంది మాత్రమే దేవతలకు వెళ్తుంది. ఇది ఒక పేరుంది, తంతి చెరుడు అంటారు.